చిత్తూరు జిల్లా వికోట మండలంలో ఈరోజు సిఐ లింగప్ప గారి ఆధ్వర్యంలో మిలిటరీ బలగాలతో కలిసి కవాత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర బలగాలు మరియు వికోట పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
కోట్ల మంది గుండెల్లో ధైర్యమనే జెండా నాటి అండగా నేనున్నాను అని చెప్పేవాడే సైనికుడు. ఈ దేశమే నా ఇల్లంటూ, అందరూ నా వాళ్ళంటూ, కులం మతం భేదాలను భస్మం చేసేవాడే సైనికుడు. చెందురగని పగబెరగని బెదరని గని సైనికుడు, అలుపెరుగని రక్షణ బలి చెదరని ముని సైనికుడు. మరణాయుధాలు ఎన్నెదురైనా ప్రాణాన్ని ఎదురు పంపేవాడు ఒకడే ఒకడు, వాడే సైనికుడు. సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు. సరిలేరు నీకెవ్వరు, ఎనలేని త్యాగానికి నువ్వే మారుపేరు.
ANTV space A P ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వికోట అశ్వత్ నారాయణ నా పేరు. మన లోకల్ వార్తలను చూడాలంటే ANTV స్పేస్ ఏపీ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వార్తలు మన గ్రామంలో జరుగుతున్న వార్తలను మీరు చూడడం లేదు.
<laughs>